రైతన్నలందరికీ నమస్కారం. జూన్ మాసం వచ్చిందంటే పండగల సీజన్ వచ్చినట్టే. ఇంట్లో జరిగే ప్రతి శుభకార్యానికి పూలు ఎంతో అవసరం. పూలకు భారత మార్కెట్లతో పాటు అంతర్జాతీయ మార్కెట్లో కూడా మంచి ధర ఉంది. కాబట్టి పూలు సాగు చేసే రైతులు మంచి లాభాలు పొందే వీలుంటుంది. పూల సాగులో అధిక లాభాలు తెచ్చిపెట్టే దాంట్లో ఒక రకమైన పంట చామంతి. అయితే పూల సాగు చేపట్టే రైతులు మెరుగైన యాజమాన్య పద్ధతులు కనుక పాటించినట్లయితే మేలైన దిగుబడి పొందేందుకు అవకాశం ఉంటుంది. చామంతి సాగు కొరకు పాటించవలసిన పద్ధతులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. చామంతి మొక్కలు బాగా ఎదిగి మంచి దిగుబడి అందివ్వడానికి పగటి పంట కాంతి తక్కువగాను మరియు రాత్రి సమయం ఎక్కువగా ఉండే వాతావరణం అనుకూలం. జూన్ మరియు జూలై నెలలు సరిగ్గా ఇదే వాతావరణం కలిగి ఉండటం వలన నారు మొక్కలు ఈ సమయంలో నాటేందుకు అనుకూలంగా ఉంటుంది. ఇలా నాటిన మొక్కలకు నవంబర్ మరియు డిసెంబర్ మాసాల్లో పూలు పూస్తాయి. చామంతి సాగుకు తేలికపాటి నేలలు మరియు గరప నేలలు అనుకూలం. ఉదజని సూచిక ఆరు పాయింట్ ఐదు నుండి ఏడు పాయింట్ ఐదు ఉండాలి. మురుగునీటి వసతి గల ఒండ్రు నేలల్లో భారీ దిగుబడులు సాధించవచ్చును. తెలుగు రాష్ట్రాల్లో పూల తోటలు అధిక సాగు చేసే జిల్లాలు ఆంధ్రప్రదేశ్, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, అలాగే ప్రకాశం. తెలంగాణ భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, రంగారెడ్డి, వికారాబాద్, వరంగల్, మేడ్చల్, మల్కాజ్గిరి. చామంతి మొక్కలను పాలీహౌస్లో సాగు చేయడం ఉత్తమం. ఎందుకంటే పాలీహౌస్లో రోగాలు మరియు పురుగుల ఉధృతి తక్కువగా ఉంటుంది. అంతేకాకుండా మొక్క ఎదగడానికి అవసరమైన వాతావరణాన్ని కల్పించడానికి వీలుంటుంది. విదేశీ మార్కెట్లకు ఎగుమతి చేయడానికి అనువుగా ఉండి పూలను ఉత్పత్తి చేయడానికి పాలీహౌస్లో వాతావరణం అనుకూలిస్తుంది. పాలీహౌస్లో చేమంతి సాగు చేసేందుకు ఉష్ణోగ్రత పదహారు నుండి ఇరవై ఐదు డిగ్రీల సెల్సియస్ అవసరం. అలాగే వాతావరణ తేమ డెబ్బై నుంచి ఎనభై ఐదు శాతం ఉండేలా చూసుకోవాలి. మొక్కలకు అవసరమైన కాంతిని కూడా నియంత్రించవలసి ఉంటుంది. పాలీహౌస్తో పాటు ఆరు బయట కూడా చామంతి పూలు సాగు చేసుకోవచ్చును. చామంతి మొక్కలను పిలకలు మరియు కొమ్మల కత్తిరింపు ద్వారా ప్రవర్ధనం చేస్తారు. మార్చ్ మరియు ఏప్రిల్ నెలలో కొమ్మలను కత్తిరించి నారుమడిని నాటుకోవాల్సి ఉంటుంది. తల్లి మొక్కల నుండి మూడు నుంచి ఐదు సెంటీమీటర్ల పొడవుతో మూడు మూడు ఆకులున్న లేత కొమ్మలను మాత్రమే నారుమడి కోసం నాటుకోవాలి. తల్లి మొక్కల నుండి మూడు నుంచి ఐదు సెంటీమీటర్ల పొడవుతో మూడు మూడు ఆకులున్న లేత కొమ్మలని మాత్రమే నారుమడి కోసం వాడుకోవాలి. ఇలా సిద్ధం చేసుకున్న నారుమడి పాలీహౌస్ లేదా ఆరు బయట సాగుకు అనుకూలంగా ఉంటుంది.
ప్రస్తుతం సాగులో ఉన్న చామంతి పూలు నక్షత్ర చామంతి, పట్నం చామంతి. రంగులను బట్టి కూడా మూడు రకాలు పసుపు, ఎరుపు, తెలుపు ఉన్నాయి. పసుపు రంగులో రకాలు Basanti, Kovan, yellow gold, Raichur, silver. ఎరుపులోని రకాలు రెడ్ గోల్డ్, కోటు. తెలుపులోని రకాలు Ratlam selection, buggy, I I H R six. మొక్కలను నాటేందుకు ప్రతి మొక్కకు మధ్య ఇరవై సెంటీమీటర్లు, అలాగే వరుసల మధ్య ముప్పై సెంటీమీటర్ల దూరం ఉండేలా నాటుకోవాలి. మొక్కలు నాటే ముందు ఎకరానికి పది టన్నుల పశువుల ఎరువులు వేసి రెండు నుంచి మూడు సార్లు కలియదున్నియాలి. పూల మొక్కలు నీటి ఎద్దడిని తట్టుకోలేవు కాబట్టి వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా నీటి యాజమాన్యం చేపట్టాలి. వర్షాలు ఎక్కువగా ఉండే సమయంలో నీటిని అందించవలసిన అవసరం ఉండదు. కాకపోతే నీటిపారుదల ఉండేలా చూసుకోవాలి. మొక్కలు నాటిన నెల వరకు ఒక వారానికి రెండు నుంచి మూడు తడులు నీరు ఇస్తూ ఉండాలి. ఆ తరువాత వారానికి ఒక నీటి తడి అందిస్తే సరిపోతుంది. చామంతి మొక్కలు నాటిన ఒక నెల రోజుల తరువాత మొక్కల తలలను తుంచాలి. దీనినే పించింగ్ అంటారు. పించింగ్ చేయడం ద్వారా పక్క కొమ్మలు ఎదిగి పూల సాగు పెరుగుతుంది. మొక్కలు ఎదిగాక పూల బరువుకి వంగిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి వెదురు కొమ్మలతో ఊతం అందించాలి. చామంతి పంటను పలు రకాల తెగుళ్ళు, పురుగులు ఆశించే ప్రమాదం ఉంటుంది. వీటి వల్ల మొక్కలు చనిపోవడం, దిగుబడి తగ్గడం లాంటి ఇబ్బందులు ఎదురవుతాయి. ముఖ్యంగా పూలు పూసే సమయంలో పూలను తొలిచే పురుగులు కనిపిస్తాయి. వీటిని వెంటనే నివారించకపోతే దిగుబడితో పాటు పూల నాణ్యత దెబ్బతింటుంది. సరైన సస్యరక్షణ చర్యలు పాటించడం ద్వారా తెగుళ్ళు, పురుగుల నుంచి పంటలను కాపాడుకోవచ్చు. చామంతి మొక్కలకు వచ్చే తెగుళ్లలో ఆకుమచ్చ తెగులు మరియు వేరుకుళ్ళు తెగులు ప్రధానమైనవి. ఆకుమచ్చ తెగులు సోకిన మొక్కలు ఆకులపై లోతైన గుండ్రటి మచ్చలు ఏర్పడి తర్వాత ఆకులు వదిలిపోయి రాలిపోతాయి. పొలంలో నీరు నిలిచిపోయే సమయంలో ఈ వేరుకుళ్ళు సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. ఈ వ్యాధి సోకిన మొక్కలు ఉన్నట్టుండి వాడిపోయి ఆకులు రాలిపోతాయి, వేర్లు కూడా కుళ్ళిపోతాయి. దీనిని నివారించడానికి పొలంలో నీరు నిలిచిపోకుండా జాగ్రత్తలు పాటించాలి. ఈ తెగులు నేల నుండి సంక్రమిస్తుంది కాబట్టి దీనిని నివారించడానికి మన GramaBazaar ఆకుల కషాయమైన నెమ్జాప్ ఒక ఎకరాకి మూడు లీటర్లు ఇసుకలో కలిపి వెదజల్లుకోవాలి. లేదా ఒక లీటర్ నెమ్జాప్ని వంద లీటర్ల నీటిలో కలిపి మొక్కల వేర్లు తడిచేలా డ్రించింగ్ చేసుకోవాలి. ఇలా చేయడం వలన వేరుకుళ్ళు వ్యాధిని అరికట్టవచ్చును. పూలు నవంబర్ మరియు డిసెంబర్ సమయంలో కోతకు సిద్ధమవుతాయి. ఒక పంట కాలంలో పది నుంచి పదిహేను సార్లు పూల కోత కొయ్యవచ్చును. ఒక ఎకరానికి దాదాపు ఐదు నుంచి ఎనిమిది టన్నుల వరకు దిగుబడి వస్తుంది. ఒక్కొక్క మొక్క నుంచి డెబ్బై ఐదు నుంచి నూట ఇరవై పూలను పొందవచ్చును. ఒక పంట కాలంలో దాదాపు పది నుంచి పదిహేను సార్లు పూలను కోయవచ్చు. చామంతి కిలో ధర ఎనభై ఎనిమిది రూపాయలు ఉంది. పువ్వులను తెంపి మార్కెట్కి తీసుకెళ్లే సమయంలో గన్నీ బ్యాగ్స్ ఉపయోగించుకోవాలి. మంచి ధర వచ్చే దగ్గర పూలను అమ్ముకోవడం వలన మంచి దిగుబడి పొందుకోవచ్చును. మొక్కల మీద ఎండిన పువ్వులు ఉన్నట్లయితే వాటిని మొక్క నుండి తొలగించాలి. అప్పుడప్పుడు చామంతి పంటకి గ్రోత్ ప్రమోటర్ ఇస్తూ ఉండాలి. రైతన్నలారా, ఇలా పూల తోటలు సాగు చేసుకోవడం వలన ఏడాది పొడవునా పూలకి మంచి డిమాండ్ ఉంటుంది కాబట్టి మంచి లాభాలు పొందవచ్చు.